శనివారం నందికొట్కూరులోని పగిడ్యాల రోడ్డు బ్రహ్మంగారి మఠం దగ్గర ముచ్చుమర్రి నుండి ఓర్వకల్లు మండల కేంద్రంలో స్టీల్ ప్లాంట్ అవసరం కోసం తీసుకెళ్తున్న పైప్ లైన్ ను సిపిఎం, సిపిఐ, టీడీపీ మరియు వివిధ రంగాల అసోసియేషన్ నాయకులు పరిశీలించి అడ్డుకున్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నంద్యాల జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎం నాగేశ్వరరావు, సిపిఐ జిల్లా నాయకులు రఘురామమూర్తి, టీడీపీ మున్సిపల్ కౌన్సిలర్లు చాంద్ బాషా, రఫీ, లాలు నాయబ్, సప్లయర్ సత్యం, డాక్టర్ అసోసియేషన్ నాయకులు డాక్టర్ రమేష్, కిరాణం అసోసియేషన్ నాయకులు మన్సూర్ బాషా, విజయ్ కుమార్, మెడికల్ షాప్ రంగయ్య, సిపిఎం నాయకులు గోపాలకృష్ణ, ఉస్మాన్ బాషా, అబ్దుల్ రషీద్, సిపిఐ నాయకులు రజిత, వ్యాపారస్తులు తిక్కయ్య. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ నంద్యాల జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎం నాగేశ్వరరావు మాట్లాడుతూ ముచ్చుమర్రి నుండి ఓర్వకల్లు మండలంలో జరుగుతున్న స్టీల్ ప్లాంట్ అవసరాల కోసం నందికొట్కూరు మున్సిపాలిటీలో ఎనిమిది అడుగుల లోతు, ఎనిమిది అడుగుల వెడల్పుతో పైప్ లైన్ తీసుకోవడం మూలంగా టౌన్ లో పాత బస్టాండ్ తో పాటు రెండు కిలోమీటర్ల పొడవులో ఉన్న షాపులను మరియు ఇల్లు నిర్మాణానికి ఉపయోగించిన పైప్లను పగిలిపోయే అవకాశం ఉందన్నారు.
వెంటనే టౌన్కు నష్టం కలిగించే పైపులను దౌర్జన్యంగా ముచ్చుమర్రి నుంచి ఓర్వకల్లు పోయేటువంటి ఇండస్ట్రీలో సమైనటువంటిది పరిశ్రమ కోసం, పెట్టుబడిదారుల యొక్క ప్రయోజనాల కోసం ప్రజల్ని బలి చేసి ఈరోజు నందికొట్కూరు, నంద్యాల జిల్లా నందికొట్కూరు మున్సిపాలిటీ సమైనటువంటిది బస్టాండ్లో అది ఇప్పటికే ఉన్నటువంటి రోడ్డు పదహారు అడుగుల రోడ్డు ఉంది. కానీ పైప్ లైన్ సమైనటువంటిది ఎనిమిది అడుగులు విస్తీర్ణ వెడల్పుతో ఈ పైప్ లైన్ పోవడం వల్ల ఏడు అడుగులు లోతు తీసి ఈ నడి బజార్ల సమయమైనటువంటి టౌన్లో మున్సిపాలిటీలో పోవడం వల్ల టౌన్లో ఉన్నటువంటి షాపులకు, గృహాలకు సంబంధించినటువంటిది విద్యుత్ తీగలు కట్ అవుతాయి, పైప్ లైన్లు కట్ అవుతాయి, తీవ్రంగా ప్రజలు నష్టపోయేటువంటి అవకాశం ఉంది. దీంతో పాటు ఈ పైప్ లైన్ ఎప్పుడైనా డ్యామేజ్ జరిగితే టౌన్లో సంబంధించినటువంటి నీటి మునిగిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రమాదం నుంచి ప్రజల్ని రక్షించాల్సినటువంటి బాధ్యత పాలకుల పైన ఉంది. అందుకనే స్థానికంగా ఎమ్మెల్యే వెంటనే జోక్యం చేసుకొని ఈ పైప్ లైన్ ని వెంటనే నివారించకపోతే రాజకీయ పార్టీలకు అతీతంగా టౌన్ ప్రజలు ఆందోళన కార్యక్రమం చేపడతారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి, అధికారులకు తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈ పనులు వెంటనే నిలిపేయాలని చెప్పి సిపిఎం పార్టీ పైప్ లైన్ సమయమైనటువంటిది ఊరు బయట పోవడానికి అనేక మార్గం ఉంది. కాబట్టి అటువంటిది వదిలిపెట్టుకొని ఈరోజు ప్రజలకు నష్టం కలిగించేటువంటి విధానాన్ని ఈరోజు ఈ పైప్ లైన్ తీసుకుపోవడం అనేటువంటి దీన్ని ఖండిస్తున్నాం తీవ్రంగా. ఈరోజు అన్ని పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు, టౌన్లు ఉండేటువంటి షాప్ యజమానులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కాబట్టి ప్రజలకు నష్టం జరగకుండా వెంటనే ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా పైప్ లైన్ ని తీసుకెళ్లాలని చెప్పి మేము మనవి.